Hello everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ కాకరకాయతో పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపించబోతున్నాను. చాలా సింపుల్, స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఇది ఖచ్చితంగా 6 నెలల వరకు నిల్వ ఉంటుంది నేను చెప్పిన కొలతలతో కనుక చేసి పెట్టుకుంటే ఎయిర్ టైట్ కంటైనర్లో. చూడండి ఎంత టేస్టీగా ఉందో, చూడటానికి కూడా తింటే కూడా అంతే టేస్ట్ అదిరిపోతుంది. అందుకోసం అని చెప్పేసి నేను కాకరకాయలు 500 గ్రాముల తీసేసుకొని ఇలా కొంచెం లైట్గా పీల్ చేసేసి ఇలా ముక్కలుగా కట్ చేసేసాను. మీరు కావాలంటే రౌండ్ షేప్ అయినా సరే కట్ చేసేసుకోవచ్చు. వీటిని ఫ్యాన్ కింద ఒక అరగంట సేపు ఆరనిచ్చేసేసేయండి. ఈలోపు చింతపండు తీసేసుకోండి. నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకున్నాను. దాంట్లో ఇతులు అవన్నీ ఏమైనా ఉంటే తీసేసి క్లీన్గా వాటర్ పోసేసి ఒక 15 నిమిషాల పాటు నానిచ్చేసేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు. ఇవన్నీ నేను హాఫ్ కేజీకి సరిపడా కొలతలు చూపిస్తున్నాను. వీటన్నిటి లో ఫ్లేమ్లోనే చక్కగా చిటపట్లాడిచ్చేసేయండి. ఇలా ఎప్పుడైతే చక్కగా చిటపట్లాడి మంచి సువాసనతోటి వేగా అనిపిస్తాయో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు వీడియోలో పొడి చేసి పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు ఇందాక చింతపండు నానబెట్టాం కదా, దాని నుంచి నేను ఒక గిద్ద దాకా చింతపండు వాటర్ అనేది తీసేసుకున్నాను. ఈ చింతపండు వాటర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బెల్లం అనేది యాడ్ చేసుకోండి. బెల్లం అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే మాత్రం స్కిప్ చేసేసేయండి. దాన్ని స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి చింతపండుని బాగా మరగనిచ్చి చిక్కగా అవుతుంది చూడండి. చిక్కగా అయిన దాకా ఉడికించుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా చిక్కగా అయిన దాకా ఉడికించుకొని దీన్ని పూర్తిగా, పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసేసుకొని ఈలోపు కాకరకాయలు అనేవి డ్రై అయిపోయి ఉంటాయి కదా లైట్గా, వీటన్నిటిని బాగా వేడిగా ఉన్న నూనెలో వేసేసి మంట అనేది మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసేసుకొని 20 నిమిషాలు పైనే పడుతుంది వేగటానికి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే చక్కగా లోపల వడికి వేయించుకోండి. ఇప్పుడు పచ్చి వాసన అనేది ఏమి లేకుండా, చేదు అనేది లేకుండా చూడండి ఇలా 90% ఎప్పుడైతే చక్కగా వేగిపోతాయి, కరకరలాడుతూ ఉండకూడదు, అలానే మరీ మెత్తగా ఉండకూడదు. ఈ కలర్ వచ్చిన దాకా వేయించుకొని వీటిని కూడా తీసి వీటిని కూడా పూర్తిగా చల్లారనిచ్చుకోండి. మనం చేసిన ప్రతి ఐటెం అనేది పూర్తిగా చల్లారించుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు అదే నూనెలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 2 లేదా 3 ఎండుమిరగాయలు వేసి వాటన్నిటిని చక్కగా చిటపటలాడిచ్చేసేసి నేను ఒక 10 దాకా వెల్లుల్లిని ఇలా కచ్చా పచ్చాగా దంచి యాడ్ చేస్తున్నాను. ఎక్కువ యాడ్ చేసుకున్నా సరే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అవి ఎగ్గానే ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. చూడండి చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తాలింపును కూడా చక్కగా ఆరనిచ్చేసేయండి. చూడండి తాలింపు కూడా చక్కగా ఆరిపోయిన తర్వాత ఇందాక కాకరకాయలు ఈ లోపు ఆరిపోయి ఉంటాయి కదా వేయించిన కాకరకాయలు, వాటిలో ఫస్ట్ తాలింపుని యాడ్ చేసేసి ఆయిల్ నేను కొంచెం తక్కువే తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ యాడ్ చేసేసుకోండి. కొంచెం పసుపు, ఒక 4 టేబుల్ స్పూన్ దాకా కారము, కారం మంటను బట్టి యాడ్ చేసేసుకోండి కొంచెం అటు ఇటుగా. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఉప్పు. అలాగే ఇందాక పొడి చేసి పక్కన ఉంచుకున్నాం కదా ఆవాలను మెంతిపొడి, అది మొత్తం కలిపేసి చింతపండు గుజ్జుని యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అని అంటే మొత్తం అనేవి పూర్తిగా చల్లారించుకున్న తర్వాతే వీటన్నిటిని యాడ్ చేసుకోండి. దీన్ని కనుక స్టోర్ చేసుకోవాలి అనుకుంటే 6 నెలల వరకు చక్కగా స్టోర్ ఉంటుంది, పాడవకుండా తడి తగలకుండా చూసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. 2 గంటల తర్వాత మీరు సర్వ్ చేసేసుకోవచ్చు దీన్ని. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.